Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నాము. అండ్ ఇవాళ వీడియో అయితే ఇంకా Reseption పార్టీకి వెళ్తున్నాం అనమాట. మరి లక్కీ తల్లి దగ్గర ఎవరు ఉన్నారా అనుకుంటున్నారా? లక్కీ తల్లి దగ్గర మా ఆడపడుచు ఉందండి, పెద్ద ఆడపడుచు. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగోండి మా మేనకోడలు, మనవరాలు ధీరజ్ అండ్ ఇంకా మా వారు, మేమైతే ఇదిగో Reseption పార్టీకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇలా కొంచెం లెంత్ అంటే లేట్ అయ్యే ఏమన్నా ప్రోగ్రామ్స్ ఉంటే కనుక కంపల్సరీ ఎవరినో ఒకరిని ఉంచేసి వెళ్తాము. కాకపోతే ఇంకా దగ్గరలో ఏదన్నా ఇంకా అర్జెంట్గా ఏమైనా పనులు కొన్ని కొన్ని ఉంటాయి కదండి, అలాంటప్పుడైతే లక్కీ ధీరజ్ ఉంటారు. అలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అన్నీ అర్థం చేసుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. బట్ ఫైనల్గా ఇదిగోండి వెళ్ళే వరకు కొంచెం ప్రోగ్రామ్ అయితే లేటే అయింది, కొంచెం ఎర్లీగా ఏం లేదు. సో ఇంటికి వచ్చే వరకు టెన్ థర్టీ అలా అయింది. అండ్ ఇక్కడైతే ఫంక్షన్ హాల్కి అయితే చేరుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్రెండ్స్, ఈ అక్క వాళ్ళు, ఇంకా అందరం కలిసి అయితే వెళ్ళాము మేము. నేను మా ఓనర్స్ వాళ్ళ అంటే వీళ్ళ దగ్గర ఒక సిక్స్ ఇయర్స్ ఉన్నాం మేము వాళ్ళ దగ్గర రెంట్ అయితే, వాళ్ళ ఇంట్లో సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉన్నామన్నమాట. ధీరజ్ బాబు టూ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు వెళ్ళామంటే ధీరజ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ వరకు అక్కడే ఉన్నామన్నమాట. కొంచెం బాండింగ్ అయితే బాగానే ఉంటుంది వాళ్ళతోని, ఎందుకంటే six years not a joke journey కదండి. సో అందుకనే కొంచెం అటాచ్మెంట్ అయితే ఎక్కువనే ఉంటుంది కదా. సో అదనమాట. సో Reseption అయితే ఇంకా మేము వెళ్ళే వరకే ఇదిగోండి పిక్స్ అలా కొంచెం ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఇంకా అలా జరుగుతూ ఉంది. సో welcome party కూడా అవ్వలేదు. సో welcome party కోసం ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు. బట్ సింపుల్గా చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత కనిపించాం కదా అందరము. ఇక్కడ వచ్చేసి welcome party. ధీరజ్ని వీడియో తీయమంటే ఎక్కడెక్కడో తీస్తాడు, ఇంకా నేనైతే ఎక్కడో లాస్ట్కున్నాను అనమాట. సో ఇంకా నాకు తీయలేదు. సో కొంచెం కనిపించాను నేను రైట్ సైడ్ ఇక్కడ, బట్ మా మనవరాలు ఉంది కదా, సో బట్ అక్కడ కొంచెం కనిపించాను. ధీరజ్ కొంచెం షేమ్గా ఫీల్ అవుతూ ఉంటాడు కొంచెం వీడియోస్ తీయమంటే. కొంచెం ఏం చేస్తాం, చిన్నపిల్లలు కదండి, ఇంకా వాళ్ళకి అలాగే ఉంటుంది, అందులోనే మగపిల్లలు అలా ఉంటుంది అన్నమాట మొత్తానికి. బట్ welcome party కోసం అయితే ఇదిగోండి ప్రిపరేషన్ అవుతూ ఉంది సింపుల్గా ఇలాగా. సో మొత్తానికి అక్క వాళ్ళ రిటే రిలేటివ్స్ కూడా నాకు అందరు తెలుసు, ఎందుకంటే ఫంక్షన్స్కి అలా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం కాబట్టి ఇంకా వాళ్ళు కూడా నాకు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగానే అయిపోయారు, వాళ్ళ ఇంట్లో మెంబర్ లాగా రిసీవ్ చేసుకుంటారు అన్నమాట. బట్ ఒక్కటి చెప్పనా అండి, చాలామంది subscriber's ఇంకా చెప్పనక్కర్లేదు, ఎంతోమంది ఇంకా. సో అక్క ఎలా ఉన్నారు, బాగున్నారా, మీ వీడియోస్ డైలీ వాచ్ చేస్తూ ఉంటాము, మా రిలేటివ్స్ కూడా మీ వీడియోస్ చూస్తూ ఉంటారని చెప్పేసి అంటూ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనకు ఎక్కడైనా బయట నలుగురిలో మనల్ని గుర్తిస్తున్నారంటే ఎంతో కొంత ఇది హ్యాపీనెస్ ఉంటుంది కదండి. బట్ ఎవరైనా కలిసినప్పుడు ఫస్ట్ చెప్పే మాట ఒకటే ఒకటి ఏంటంటే, లక్కీ బాగుందా, లక్కీ తల్లి ఎలా ఉంది, సో లక్కీ దగ్గర ఎవరున్నారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఫస్ట్ అడిగే మాటనే అది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నేనైనా కానీ లక్కీ అయినా మా ఫ్యామిలీ ఎవరైనా కానీ మీ ఫ్యామిలీలో మెంబర్ లాగా ఎక్కడైనా కలిసినప్పుడు మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొత్త కొత్త వాళ్ళు వచ్చి పలకరిస్తూ ఉన్నారు. సో మీ వీడియోస్ డైలీ ఫాలో అవుతాం అక్క, చాలా బాగుంటాయి, చాలా మళ్ళీ కొంచెం లక్కీని చూస్తే కూడా చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి ఇక కొంచెం డిస్కషన్స్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటాయి అన్నమాట.
సో that కొంచెం అయితే డిఫరెంట్గా ఒక నలుగురిలో కొంచెం మనకు కూడా ఒక చిన్న అచీవ్మెంట్ లాగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అలా ఎవరో అనౌన్ పర్సన్స్, మనకు తెలియని వాళ్ళు, మనకు వీడియో చూసే వాళ్ళు వచ్చి పలకరించినప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. ఎవరికైనా యూట్యూబర్స్కి అంతే చిన్న చిన్న ఆశలు, ఇలా subscriber's ఎప్పుడైనా కలిపినప్పుడు మీ వీడియో చూసాం అక్క బాగుంటాయి అని చెప్పేసి ఇలా చిన్న చిన్న కాంప్లిమెంట్స్ ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇది welcome party అయితే అయిపోయింది. తినొచ్చేసి మా ఓనర్ వాళ్ళ కూతురు అన్నమాట, అక్క వాళ్ళ కూతురు. సో చిన్నగా అయితే ఇలా పిక్స్ అయితే తీసుకున్నాము. బట్ నేమైతే భోజనం చేసేసాము. భోజనం తర్వాత ఇదిగోండి వీళ్ళు కూడా మన subscriber's, ఈ అక్క వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. సో మొత్తానికి చాలా రోజులతో ఇంకా కొంతమందిని తీసాను. బట్ వీడియో తీసిన తర్వాత ధీరజ్ ఒక్క మాట అన్నాడు, రా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత అన్నాడు, అదేంటిదో లాస్ట్లో చెప్తాను నేనైతే. ఇక్కడైతే ఇంకా స్టేజ్ పైన అయితే ఫోటో ఫిక్స్ అయితే దిగుతున్నాము. ఇంకా first day haldi function, marriage, దాని తర్వాత సత్యనారాయణ వ్రతము, ఇవాళ Reseption. ఇక్కడితో ఇంకా కథ సుఖాంతం. అండ్ ఇంకొత్త జంటను మీ అందరు కూడా ఆశీర్వదించండి, మీ బ్లెస్సింగ్స్ అందరికీ అందచేయండి. సో ఇక్కడ మా వారి వెనకాల ఇక్కడ కనిపిస్తున్న తమ్ముడు వచ్చేసి అల్లుడు కూడా, తను కూడా మన సబ్స్క్రైబరే, డైలీ ఫాలో అవుతారు వీడియోస్. అండ్ ఇంకా కొత్తగా ఇప్పుడు అడుగుతున్న ఇంకో మాట ఏంటంటే, అక్క ఇంటి వర్క్ ఎంతవరకు వచ్చింది, అండ్ ఇంటి ఫంక్షన్ ఎప్పుడు, మాకు పిలుస్తారా లేదా, మాకెందుకు పిలుస్తారు, మీరు ఎక్కడో మర్చిపోతారు, ఇలా అబ్బా ఒకటా రెండా ఎన్ని కామెంట్స్. బట్ చాలా కొన్ని కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది, end of the day function అప్పుడు నేను ఎంతమందిని గుర్తుంచుకుంటానో ఎంతమందిని మర్చిపోతానని అదొక టెన్షన్ అయితే ఎప్పటి నుంచే ఉంది నాకైతే. ఆ ఫంక్షన్ అయ్యేది ఎప్పుడో తెలియదు కానీ బట్ అలా కావాల్సిన వాళ్ళ మెయిన్ మెంబర్స్ని మర్చిపోతాం, తీరా టైంకి వచ్చేసరికి మనకు కావాల్సిన వాళ్ళనే మర్చిపోతాం అన్నమాట. బట్ చూడాలి ఎంతవరకు తీసుకెళ్తామో తెలియదు కానీ ఇంకా ఫైనల్గా ఇంటి తల్లి ఇంటికైతే వచ్చేసినాం. లక్కీ తల్లికి ఇదిగోండి కొంచెం మంచిగా ఆయిల్ పెట్టేసి పోయాను నేను వెళ్ళే ముందు. మాడపడిచి ఇంటికి వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి. బట్ ధీరజ్ ఒకటి అన్నాడు పడుకునేటప్పుడు, ఏమంటే మమ్మీ ఇన్ని ఫోటోలు దిగినావు, నాకు ఒక్క ఫోటో అన్నా తీసావా మమ్మీ అని చెప్పేసి అనిపించి అన్నాడు వాడు. చాలా బాధ అనిపించింది నాకు మనసుకి. ఇక్కడ ఉన్నావు కదా పేట పెళ్ళిలో కొన్ని పిక్స్ అయితే ఉన్నాయి కదా, అది కాదు నాకు సింగిల్గా ఒక్క ఫోటో అన్నా తీసినావా మమ్మీ అన్నాడు. మనసుకు చాలా బాధ అనిపించింది. ఆయన ఇప్పటి నుంచి అయితే ధీరజ్ని గుర్తుపెట్టుకుని మరీ ఫొటోస్ తీయాలనిపించింది. అండ్ వీడియో ఎలా అనిపించింది మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.